Icon star Allu Arjun, లెక్కల మాస్టర్ సుకుమార్ ఇద్దరూ కలిసొచ్చి రావు రమేష్ మూవీని ప్రమోట్ చేశారు. వీళ్ల మీద వస్తున్న రూమర్లకు చెక్ పెట్టారు. అయితే నిప్పు లేందే పొగరాదు కాబట్టి ఇక్కడ గొడవలేందే గడ్డం నష్టం రాదని తేలింది. చిన్న ఈగో క్లాష్ వల్ల బన్నీ గడ్డం తీసేయాల్సి రావడం, తర్వాత 40 లక్షలు పోసి ప్రతిరోజు డమ్మీ గడ్డం అతికించుకోవాల్సి రావడం, ఇది ఇండస్ట్రీలో హాట్ టాపిక్ గా మారిన వ్యవహారం. కేవలం సుకుమార్ చేసిన చిన్న మిస్టేక్ వల్ల బన్నీ కఠినమైన నిర్ణయం తీసుకోవాల్సి వచ్చిందట. తర్వాత ఇద్దరి మధ్య గ్యాప్ తగ్గినా జరగాల్సిన నష్టం జరిగిపోయిందట. రోజుకి 40 లక్షలు, అలా ఈ సినిమా షూటింగ్ పూర్తయ్యే వరకు రోజుకు 40 లక్షలంటే అవే 12 కోట్ల వరకు తేలుతున్నాయి. ఇంతకీ ఈ నష్టం వెనుకున్న కథేంటో మీరే చూసేయండి. సుకుమార్ బన్నీ మధ్య ఎలాంటి గొడవలు లేవు. ఇద్దరి మధ్య ఈగో క్లాష్ రాలేదు. ఇది ప్రూవ్ చేసేందుకే రావు రమేష్ మూవీ ప్రమోషన్లో సుక్కు బన్నీ తెగ హడావిడి చేశారు. కట్ చేస్తే కొన్ని గొడవలు, ముఖ్యంగా ఈగో క్లాష్ వచ్చిన సమస్యలు ఏ రోజుకైనా బయటకు రావాల్సిందే. అదే ఇప్పుడు జరిగిందంటున్నారు. పుష్ప 2 మూవీలో క్లైమాక్స్ కోసం పడుతున్న కష్టం మరే మూవీకి పడలేదన్నాడు బన్నీ. దానర్థం అందులో తన గెడ్డం ఇష్యూనే కారణం. ఏంటంటే ఇందులో బన్నీ ఆర్టిఫిషియల్ గా గెడ్డం విగ్ని కొంత యాడ్ చేశారట. ఉన్న గడ్డానికి కాస్త పొడవాటి వెంట్రుకల్ని మేకప్ లో భాగంగా యాడ్ చేశారు. ఇలా చేసినందుకు 40 లక్షలు ఛార్జ్ చేసిందట మేకప్ టీం. ఇలా ప్రతిరోజు 40 లక్షలు ఖర్చు చేసి డమ్మీ గడ్డాన్ని తన చిన్న గడ్డానికి యాడ్ చేసుకోవాల్సి వచ్చింది. అక్కడే 100 అనుమానాలు వస్తున్నాయి. ఏంటంటే వెయిట్ చేస్తే పెరిగే గడ్డం కోసం, అది కూడా ఫ్రీగా పెరిగే గడ్డం కోసం కొంతకాలం ఆగితే సరిపోయేది కదా, రోజుకి 40 లక్షలు చొప్పున ఖర్చు చేయాల్సి రాకపోయేది అన్నది అసలు డౌట్. కాకపోతే పుష్పలో భారీ గడ్డం లుక్లో బన్నీ కనిపించాలంటే కనీసం నెల 2 నెలలు కష్టపడి గడ్డం పెంచాలి. ఆ తర్వాతే క్లైమాక్స్ షూటింగ్ చేస్తే ఇక డిసెంబర్ 6కి సినిమా రిలీజ్ అవడం కష్టం. అందుకే టైం సేవ్ చేయడానికి ఇలా డమ్మీ గడ్డం అతికించుకున్నాడట బన్నీ. అసలు గడ్డం ట్రిమ్ చేయకపోతే ఇలాంటి ఇబ్బందే వచ్చేది కాదు కదా అంటే అక్కడే అసలు గొడవ బయటపడింది. క్లైమాక్స్ విషయంలో బన్నీకి సుకుమార్కి మధ్య క్రియేటివ్ డిఫరెన్స్ వచ్చి చిరాకులో షూటింగ్కి దూరంగా ఉన్నాడట బన్నీ. ఆ ప్రాసెస్లోనే తొందరపడి గడ్డం తీసేయడం, అది వార్తల్లో రావడం జరిగాయి. కట్ చేస్తే ఇద్దరి మధ్య ఈగో క్లాష్ సెట్ అయింది. అలా ఇద్దరూ కలిశారని అప్పటికప్పుడు 2 నెలల గడ్డం మొలిచేయడం అంటే మొలవదు కదా. అందుకే ఆర్టిఫిషియల్ గా గడ్డం అతికించుకుంటే రోజుకి 40 లక్షల మేకప్ నష్టాలు వస్తున్నాయట. సో ఇలా గడ్డానికయ్యే ఖర్చుకి కారణం చూస్తే బన్నీ సుకుమార్ మధ్య ఇష్యూస్ ఉన్నాయని తేలిందనే మాటలు వినిపిస్తున్నాయి.